బీ ఆర్ ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గ వ్యాప్తంగా ఆయన మిత్రమండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి స్వీట్స్ పంపిణీ చేశారు. ఏరియా ఆసుపత్రిలోని రోగులకు పళ్లు పంపిణీ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో తెలంగాణ చౌక్ లో బీ ఆర్ ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఆయన అభిమానులు, మిత్రమండలి సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దీవెనలు వారిపై ఉండి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు బాగుండాలని, ఉన్నతమైన స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఆపదలో ఉన్న ప్రజలకు అండగా నిలిచే మనోహర్ రెడ్డికి వేములవాడ రాజన్న అండగా ఉన్నారన్నారు. ఈ సంబరాల్లో బీఆర్ఎస్ నాయకులు, మిత్రమండలి సభ్యులు, అభిమానులు తదితరులు ఉన్నారు.
మన ప్రియతమ నాయకుడు మరియు అందరి అభిమానం జరుగున్న వ్యక్తి ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ చౌక్లో పెద్ద ఎత్తున టీఆర్ బీఆర్ఎస్ పార్టీ తరఫున మరియు సన్నిహితులు అందరం కలిసి అన్నగారి జన్మదిన సందర్భంగా కేక్ కట్టడం జరిగింది. ఇక దీనికి సంబంధించి ఇక్కడికి వచ్చినటువంటి రూరల్ మరియు అర్బన్ మండలాలకు సంబంధించిన అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు.
ఈ ప్రాంత ముద్దుబిడ్డ యువ నాయకులు ఏనుగు మనోహరన్న పుట్టినరోజుల సందర్భంగా మరి ఇక్కడ తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, యూత్ సభ్యులు అందరు కలిసి ఘనంగా మనోహరన్న బర్త్డే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా యుక్త వయసు నుంచే, ఒక విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో వండుకుంటూ మరి ఆపదకి సాపదకి మరి ఏ ఒక్క కార్యక్రమం అయినా, పార్టీ కార్యక్రమం అయినా మరి కేటీఆర్ గారి, చెల్మెడ గారి నాయకత్వంలో మరి మనోహరన్న ఒక సైన్యం మరి ఈ యొక్క వేములవాడ ప్రాంతంలో ఉండి.
పెద్దలు అన్న ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారి జన్మదిన ఆచరించుకొని తెలంగాణ చౌక్లో ఘనంగా బర్త్డే బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, చైర్మన్, ఆ మిత్ర బృందం ప్రతి ఒక్కరికి పేరు పైన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనోహర్ అన్న యూత్ ఐకాన్, ప్రతి ఒక్కరికి అన్న అంటే నేను అని ప్రతి ఒక్కరిని కష్ట కష్టం వచ్చిందంటే వారికి దగ్గరుండి సేవ చేసేటువంటి నాయకుడు అన్న. మీరు ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా.
బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో రోగులకు మనోహర్ రెడ్డి మిత్రమండలి సభ్యులు అభిమానులు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని, ఆపదలో ఉండి ఆయన దగ్గరకు వెళ్తే కొండంత అండగా నిలుస్తారని, ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడతారన్నారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ఏరియా ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మిత్రమండలి సభ్యులు, ఆయన అభిమానులు తదితరులు ఉన్నారు.
మన ప్రియతమ నాయకుడు, ఆపదలో ఉన్నటువంటి వ్యక్తులను ఆదుకునే ఆదర్శవంతుడు, యువ నాయకుడు, మన వేములవాడ కాన్స్టిట్యున్సీ ముద్దుబిడ్డ మరి ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అతనికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, నాయకులు, కార్యకర్తలు అందరూ మరి అతను అభిమానించే వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అన్నగారు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు కూడా అన్నవారికి ఎల్లప్పుడూ వెంటెంటనే ఉండి మరి అతని యొక్క రాజకీయ జీవితానికి ముందడుగు వేసే విధంగా మేమందరము ముందుగా ఉండి మరి అన్నగారికి వెన్నంటనే ఉంటామని తెలియజేస్తూ.
మన ప్రియతమ నాయకుడు, వేములవాడ నియోజకవర్గ మన బీఆర్ఎస్ నాయకుడు ఏనుగు మనోహరన్న పుట్టినరోజును పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన శ్రేయోభిలాషులు, మిత్రులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ అందరం కలిసి ఇలా వేములవాడలో పుట్టినరోజు జరుపుకోవడం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభ ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ వేములవాడ రాయ రాజరాజేశ్వర స్వామి దయా ఆశీస్సులు ఆయనపై ఉండి భవిష్యత్తులో కూడా విన్న భవిష్యత్తులో కూడా రాజకీయంగా ఆయన ఎన్నో ఉన్నత పదవులు ఆశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మనోహరన్నకు జన్మదిన శుభాకాంక్షలు. జై ఎంఆర్.
నియోజకవర్గ ప్రజల ముద్దుబిడ్డ, ఎల్లప్పుడూ నియోజకవర్గంలో తిరుగుతూ ప్రజల కష్టసుఖాలలో పాల్గొంటూ గత కొన్ని సంవత్సరాలుగా నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఏనుగు మనోహరన్న గారి బర్త్డేను ఈరోజు వారి జన్మదినాన్ని మా నియోజకవర్గం మొత్తంలో అభిమానులందరం కలిసి పెద్ద ఎత్తున వేములవాడ పట్టణంలో తెలంగాణ చౌక్లో జరుపుకోవడం జరిగింది. మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకోవడం జరుగుతుంది.